Hi friends, welcome to my channel. Kaushiki news ఛానల్లో పనిచేస్తున్న రిపోర్టర్ ఒకరు కౌశికి కాల్ చేసి డి ఛానల్ హెడ్ దివ్యాంక గారు సురేష్ గారు సీక్రెట్గా గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నారని చెప్పడంతో షాక్ అయి నిలబడిపోతుంది కౌశికి. ఏంటి అని మళ్ళీ అడుగుతుండగా, అవును మేడం, డి ఛానల్ రిపోర్టర్ ఒకరు డి ఛానల్ హెడ్ సురేష్ గారు గుళ్ళో సీక్రెట్గా పెళ్లి చేసుకుంటున్నారు మేడం అని మళ్ళీ కన్ఫర్మ్ చేయగానే కోపంగా కన్నీళ్లతో కౌశికి బయటికి వెళ్ళగానే జగదాత్రి కేదార్లు ఎదురుపడతారు. ఏమైంది వదిన, ఎక్కడికి వెళ్తున్నారు అని అడగ్గా కౌశికి విషయమంతా వివరిస్తూ కోపంతో కన్నీళ్లతో కనబడుతుంది. ఇక జగదాత్రి కాస్త షాకింగ్గా, అన్నయ్య ఏంటి ఆ దివ్యాంకాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటి వదినా అని అడుగుతుండగా, ఆ విషయం ఎందుకో నాకు తెలిస్తే ఇలా కన్నీళ్లతో నేను ఎందుకు వెళ్తాను జగదాత్రి అని అడుగుతుండగా కౌశికి ధైర్యం చెప్తూ, సిటీలో ఏ మూలన వాళ్ళు సీక్రెట్గా పెళ్లి చేసుకుంటున్నా ఎంతమందిని కాపలాగా పెట్టినా వాళ్ళందరినీ దాటి ఆ పెళ్ళిని ఆపే బాధ్యత నాది వదినా, మీకు నాపై నమ్మకం ఉంది కదా, ఆ నమ్మకాన్ని ఇంకాస్తసేపు నిలబెట్టుకోండి అని అంటూ ధైర్యం చెప్తూ ఉంటుంది జగదాత్రి. ఈ విషయం అంతా విన్న నిషిక దివ్యాంకికి కాల్ చేసి కౌశికి జగదాత్రి ఇద్దరు పెళ్లి ఆపడానికి బయలుదేరిన విషయం చెప్తూ ఉండగా, ఎవరొచ్చినా ఏం చేసినా ఈ పెళ్ళాగదు అని పొగరుగా అంటూ ఉంటుంది దివ్యాంక. ఇక మళ్ళీ నిషిక, అంత పొగరు అవసరం లేదు, ఇద్దరు వేరువేరుగా వస్తేనే వాళ్ళని తట్టుకొని నిలబడే శక్తి నీ దగ్గర లేదు. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి నీపై యుద్ధం ప్రకటించి నిన్ను ఆపడానికి వస్తున్నారు. ఇక నువ్వు ఈ పెళ్లిని ఎలా జరగలా చేస్తావు అని నిషిక కోపంగా అంటూ ఉండగా, నేను చేసి చూపిస్తా అని దివ్యాంక అంటూ పీటల పైన కూర్చొని పూజలు చేస్తూ ఉంటారు. ఇక కౌశిక్కి జగదాత్రి పెళ్లి ఆపడానికి బయలుదేరుతారు. ఈ యుద్ధంలో గెలుపెవరిదో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.